Janasena లో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఆ రెండు సీట్లు మాత్రం చాలా కీలకం. ఒకటి పిఠాపురం, రెండు తెనాలి. పిఠాపురం Pawan కళ్యాణ్ గారు ఆల్రెడీ బరిలోకి దిగారు, తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్. ఎందుకంటే వీళ్ళిద్దరే చాలా కీలకం Janasena లో. మిగిలిన వాళ్ళు గెలవకూడదని కాదు నా ఉద్దేశం, కానీ ఈ రెండు ఖచ్చితంగా గెలుచుకోవాలి. అందుకే ముందే ఆయన ఎఫర్ట్ ఈ రెండు సీట్ల మీద పెట్టారు. ఈ రెండు చోట్ల ప్రచారానికి ఆల్రెడీ పిఠాపురంలో ఆ మూడు రోజుల పర్యటన తొలి విడతలో భాగంగా పూర్తయింది. నెక్స్ట్ తొలి విడత పర్యటనలో నెక్స్ట్ తెనాలి. అయితే అనుకోకుండా ఆ పర్యటన అయితే ఈ రోజు రద్దు కావడం, కానీ ఈ రోజు అయితే రద్దు అయింది, కానీ జస్ట్ పోస్ట్ పోనే కంప్లీట్గా రద్దు అయితే కాదు కాబట్టి మళ్ళీ అక్కడ ప్రచారం అయితే చేస్తారు. కాకపోతే ఇక్కడ కొన్ని హామీలు ఆల్రెడీ పిఠాపురంలో ఇచ్చారు. ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని కానీ, దేశానికి ఒక నెంబర్ వన్గా పిఠాపురాన్ని తీర్చిదిద్దుతామని కానీ, ఇలాగ అంటే పిఠాపురం వాసులకు, పిఠాపురం యువతను బాగా ఆకట్టుకునే ప్రయత్నం ఈ మూడులో చాలా గట్టిగా చేశారు Pawan కళ్యాణ్. ఇప్పుడు తెనాలిలో కూడా అంతే స్థాయిలో చేస్తారా? ఎందుకంటే అక్కడ భారీ ఏర్పాట్లు చేశారు. నాదెండ్ల మనోహర్ గెలుపు అనేది చాలా కీలకం పార్టీకి కూడా. మొదటి నుంచి Pawan కళ్యాణ్ వెంటున్నారు నాదెండ్ల మనోహర్. ఎంతమంది వచ్చి వెళ్ళిపోయినా పార్టీలోకి మాజీ మంత్రులు రావెల కిషోర్ బాబు లాంటి వాళ్ళు, లేదంటే మొదటి నుంచి జెండాలు మోసిన చాలా మంది సీనియర్ నాయకులు పార్టీ గుడ్ బై చెప్పేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం నచ్చో, సారీ Pawan కళ్యాణ్ గారి నిర్ణయం నచ్చో నచ్చకపో, ఎవరు ఆయన మాజీ జేడీ, సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ ఇలాంటి వాళ్ళు కూడా ఆయన అయితే ఏకంగా సొంతంగా పార్టీ పెట్టుకున్నారు. కానీ మొదటి నుంచి కూడా తెనాలి సీట్ వస్తుందని బలంగా నమ్మడం, అలాగే ఆయన అప్పట్లో రాజశేఖర రెడ్డి గారి హయాంలో స్పీకర్ గారు కూడా పనిచేస్తున్నారు కాబట్టి నాదెండ్ల మనోహర్ ఆయన కీలక నిర్ణయాలు ఎప్పటికప్పుడు పార్టీలో ఆయన అందివేసిన చేయగానే Pawan కళ్యాణ్ గారు వెంటుంటూ ఎప్పుడు అంటే ఆయన చాలా ఆయన మీద చాలా విమర్శలు వచ్చినాయి. టీడీపీ కోవర్ట్ అని చెప్పారు, ఆయనే ఈ కూటమికి ప్రధాన సూత్రధారి అని చెప్పారు, రకరకాల ప్రచారాలు జరిగినాయి. కానీ ఆయన పార్టీని అయితే వేడలేదు, పార్టీతోనే వెంట పెట్టుకుని ఉన్నారు కాబట్టి ఆయనకి అక్కడ ఆలపాటి రాజా లాంటి బలమైన వ్యక్తికి ఉన్న తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన పక్కన పెట్టి మరి ఆ స్థానం Janasena కు కేటాయించడం. అందుకే ఇప్పుడు తెనాలిలో ఎటువంటి ప్రత్యేక హామీలు ఇస్తారు Janasena నుంచి, నాదెండ్ల మనోహర్ గారు ఏం చెప్పబోతున్నారు తెనాలి ప్రజలకి, అది కూడా Pawan కళ్యాణ్ గారి ద్వారా పార్టీ అధినేత సమక్షంలో ఏం మాట్లాడబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనా Pawan కళ్యాణ్ గారికి కూడా ఈ రెండు స్థానాలు, అంటే మొత్తం పోటీ చేస్తున్న ఇరవై ఒక్క స్థానాల్లో Janasena ఈ రెండు స్థానాలు చాలా కీలకం. ఈ రెండు స్థానాల్లో ఖచ్చితంగా గెలవాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రచారాలు అయితే చేస్తున్నారు. చూద్దాం మరి ఏం చెప్తారు.